కౌన్సిలర్స్ అందరికీ మరియు అదేవిధంగా కోఆప్షన్ మెంబర్స్కి ఐదేళ్ల కాలం పూర్తి చేసుకొని ప్రజాక్షేత్రంలో ఎన్ని ఒడుకు దుడుకులు ఎదురైనా ప్రజలే ముఖ్యము, ప్రజలే దైవం అని భావిస్తూ ప్రజాసేవ చేయించుకొని ఈరోజు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ మనందరం కూడా పనిచేసి ఈరోజు పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటున్న సందర్భంలో ఆత్మీయ అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ అభినందన సభలో కూడా మున్సిపల్ కమిషనర్ గారు, ఈఈ గారు, మరి అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, డిఈ గారు, అందరూ సెక్షన్ అధికారులందరూ కూడా నా యొక్క నమస్కారాలు మరియు కౌన్సిలర్లందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలకు సేవ చేయడం అంటే మానవ సేవే మాధవ సేవ అంటారు. మానవులకు సేవ చేస్తే మాధవుడు అక్కడే ఉంటాడు, దైవం అక్కడే ఉంటాడని సూక్తిని నమ్మేదాన్ని. ఎందుకంటే నాన్నగారు అదే నాకు నేర్పించారు. మా నాన్నగారు ఇదే మున్సిపాలిటీలో ఒక ఆర్ఐగా జాబ్ చేస్తూ నేను నాన్నతో సైకిల్ ఎక్కి అదే ఆఫీస్కి వచ్చి అక్కడ కూర్చొని నాన్న ఏ విధంగా చేస్తుండు పని, నాన్న ఏ సీట్లో కూర్చుండు, నాన్న ట్యాక్స్కి బిల్ బిల్ కలెక్టర్ని ఎట్లా పంపిస్తుండు అని చూసేదాన్ని. అదే విధంగా నేను నాన్న దగ్గర నీతి నిజాయితీని నేర్చుకున్నాను. నాత నాన్న ఉద్యోగమే కాకుండా కూడా ఒక వెనకబడిన దళిత వార్డు అనేది ఒకటి నైన్త్ వార్డు, చివరికి ఊరికి చివర ఉండే వార్డు నైన్త్ వార్డు. అక్కడ ప్రజలను చైతన్యవంతం చేస్తానికి, వారికి చదువును చెప్తూ వారిని ఆ జ్ఞానాన్ని పెంపొందించడానికి నాన్న మాట్లాడే విధానాన్ని, పంచాయతీలు చేసే విధానాన్ని నేను పరీక్షగా చూసేదాన్ని. కానీ నాన్న ఉద్యోగం చేస్తూ మేము నలుగురం ఆడపిల్లలము, ఒక తమ్ముడు, నలుగురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయడము, మేము మా పెళ్ళిళ్ళైనాక గృహ గృహిణిగా నేను ఒక కానిస్టేబుల్ భార్యగా నేను ఉండడము, వేరే వేరే ఊర్లలోకి వెళ్ళడము, అక్కడ ఉద్యోగరీత్యా పిల్లలతోటి ఉద్యోగం చేసుకుంటుండే తరుణంలో పుట్టింది సూర్యాపేటే, నేను అత్తగారిల్లు కూడా సూర్యాపేటే. కానీ నేను అనుకునేదాన్ని ఎప్పుడున్నా సూర్యాపేట వచ్చే సెటిల్ అయ్యేటోళ్ళమని అనుకునేదాన్ని. అదేవిధంగా కూడా బాగా ప్రజలకు ఏదన్నా చెయ్యాలి అని ఒక ఆకాంక్ష ఉండేదాన్ని నాన్నని చూసినప్పుడు. అదేవిధంగా కూడా అలాంటి అభ్యుదయ భావాలు కలిగిన భర్త దొరకడం అనేది నాకు చాలా అదృష్టం అని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి భర్త కూడా నా ఇల్లు, నా పిల్లలు, నా అమ్మ నాన్నని చూసుకోవాలి, ఈ కుటుంబాన్నే చూసుకోవాలని కోరుకుంటాడు ప్రతి భర్త కూడా మెయిన్గా. కానీ నా భర్త ఒక విషయం చెప్పేది, మనము అక్కడ పుట్టినాము, ఇద్దరము అదే ప్రాంతంలో పుట్టినాము, ఆ ప్రాంతం కూడా దళితుల ప్రాంతము. ఇక్కడ ప్రాంతంలో మనం పుట్టినాం, సచ్చినా కూడా గిన్నే పెడతారు కాబట్టి ఈ ప్రాంతం వాసులకు పనిచేయాలని ఒక గొప్ప సందేశం ఇచ్చేది. ఆ సందేశంతో నాకు రాజకీయాలు తెలియదు, రాజకీయాలంటే చాలా డిఫరెంట్ ఉంటాయి. కానీ మా నాన్నగారిని చూసింది మాత్రం నీతి నీతి నిజాయితీ మా నాన్న దగ్గర నేను నేర్చుకుంది. సేవ అనేది మాత్రం నా భర్త దగ్గర నుంచి నేర్చుకున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, సూర్యాపేట బిడ్డలు కాబట్టి శ్రీనివాస్ గారు కానీ, మైనపల్లి విక్రమ్ గారు కానీ, షఫీవుల్లా గారు అందరికి కూడా నేను తెలుసు, వారు కూడా నాకు తెలుసు. అదేవిధంగా కూడా రాజకీయాలలోకి అమ్మా నాన్న అనే ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మేము అనేక రకాలుగా వార్డు ప్రజలకు మేము సేవలు అందించేది. స్కూల్ పిల్లలకు బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ, ఆర్థికంగా సాయం కానీ, టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వచ్చినా, ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ వచ్చినా వాళ్ళని చదివించడం కానీ, ఇలాంటి సేవలు చేసుకుంటూ వచ్చినాం. కానీ ఇదే సేవ చేసే తరుణంలో కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలి, రాజకీయంగా మనం కూడా ఉందాం, రాజకీయంగా ఉంటే ఇంకా గొప్ప సేవలు అందించగలుగుతాం ఈ ప్రాంతానికే. ఇంకా వేరే ప్రాంతాల గురించి నేను ఎన్నడూ కూడా ఆలోచించలేదండి. ఎందుకంటే ఆ ప్రాంతం వరకే, ఆ ప్రాంతంలో ఉండేదాన్ని, ఆ ప్రాంతంలో కూడా చచ్చిపోతే అన్నే పెట్టేదాన్ని కాబట్టి ఆ ఉన్న గడ్డకు నేను చెయ్యాలని ఒక గొప్ప భావంతో నేను రాజకీయాలలోకి రావడం, ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఇండిపెండెంట్గా కూడా ముప్పై ఓట్లతోటే గెలిచిపోయే ఓడిపోవడం జరిగింది. అంటే హుజూర్ నగర్లో నా భర్త జాబ్ చేసేది, రాజకీయం సూర్యాపేటలో ఉండేది. కానీ రాజకీయం నేను రాజకీయంగా నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు హుజూర్ నగర్ నుంచి పొద్దున్నట్టు వచ్చి సాయంత్రం దాకా సూర్యాపేటలో ప్రచారం చేసి వెళ్ళిపోయేదాన్ని. అంటే ఇటు ఫ్యామిలీని ఇటు రాజకీయాన్ని బేస్ చేసుకొని ఎక్కడ కూడా చిన్న తేడా రాకుండా పని చేసుకుంటూ పోయినా ఆ పనిలో నాకు అనిపించేది ఒక్కొక్కసారి రాజకీయాలు అవసరం అండి, దేనికండి, హాయిగా మనం ఇదే ట్రస్ట్ తోటి పేదలకి ఇంత సేవ చేసుకుంటూ పోదామని నేను అనేది. కానీ వద్దొద్దు, నువ్వు ముందుకు వెళ్ళాలి, నువ్వు ముందుకెళ్తే ఏదైనా సాధించగలుగుతావు, నీలో ఆ ధైర్యం ఉందని నా యొక్క ధైర్యాన్ని చాటి చెప్పిన నా భర్త శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి భర్తలు అలాంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఏ మహిళ అయినా కూడా ఎదగగలుగుద్ది. ఎందుకంటే నేను పోటీ చేయడం రాజకీయాలలో ఓడిపోవడం జరిగింది. తర్వాతకి నాకు ఒక పార్టీ కావాలి, తెలంగాణ ఉద్యమం ఊపందుకుంది. తెలంగాణ ఉద్యమం నుంచి ఉర్రెత్తున పద్నాలుగేళ్ల ఉద్యమాన్ని చేసి తెలంగాణ ఉద్యమాన్ని సాధించిన నాయకుడు అన్న గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడ ఉండడము, టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను పోటీ చేసినాక మరి అదే తరుణంలో కూడా నేను కూడా పార్టీలో జాయిన్ కావడము, ఆ పార్టీ నుంచి నాకు ఆ వార్డు ఇన్ఛార్జ్గా, టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా నాకు ఇవ్వడం జరిగింది. ఇన్ఛార్జ్గా ఉన్నా కూడా నేను హుజూర్ నగర్ నుంచే మళ్ళీ వార్డు అధ్యక్షురాలుగా వచ్చి రోజు వచ్చి ఏ సమస్య ఉన్నా, ఏ గడపకి ఏ సమస్య ఉన్నా ఏదున్నా కూడా ఒక ఉద్యోగస్తుని భార్యగా నేను ఎక్కడ కూడా ఒక ఉద్యోగస్తుని భార్యను అనుకోలేదు. నేను ప్రజల్లో ఉండాలి, ఎంత కష్టమైనా ఎదిరించాలి, ప్రజల దగ్గర ఉంటే మనము ప్రజల నుంచి ఎన్నుకోబడితే ఏదైనా సాధిస్తామనే నమ్మేదాన్ని నేను. కాబట్టి నేను అట్లా two thousand two thousand fourteen నుంచి కూడా పార్టీకి సేవ చేసుకుంటూ రావడము, టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చినప్పుడు అన్నగారు నన్ను పిలిచి ఆ వార్డు నుంచి నువ్వే పోటీ చేయాలి అని చెప్పడము, అది జనరల్ సీటు, జనరల్ అయినా ఎస్సీ జనరల్, జనరల్ అయినా కూడా నేను నాలుగు వందల మెజార్టీ ఇచ్చిన నైన్త్ వార్డు ప్రజలందరికీ కూడా నేను ఎప్పుడు జీవితాంతం ఉన్నంత వరకు వారికి రుణపడి ఉంటాను. వారికి అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ గెలిస్తేనే ఇక్కడ కూర్చోగలిగిన కాబట్టి. అదే తరుణంలో కూడా అన్నగారు మరి నేనైతే ఏనాడు చైర్మన్గా అంత పెద్ద ఆలోచనలు చేసిన దాన్ని కాదు. నేను ఈ ప్రాంతం వరకు ఉంటే చాలు, ఒక కౌన్సిలర్ని అయితే చాలు, నా పీరియడ్లో ప్రజలకు ఇంత సేవ చేస్తే చాలని భావించిన ఒక మహిళను నేను. అదేవిధంగా నాకు చైర్మన్ అయితే అనే కూడా ఊహాగానాలు ఎప్పుడు కూడా నా బ్రెయిన్లో లేవండి. అంత పెద్ద ఆలోచన కూడా నేను ఎప్పుడూ చేయలేదు. కానీ చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నాడు. ఈ సూర్యాపేట మున్సిపల్ చైర్మన్గా అన్నపూర్ణ చెయ్యగలుగుతి, అన్నపూర్ణ సాధించగలుగుతి, అన్నపూర్ణ ప్రజల్లో ఉండే వ్యక్తి. తను మహిళగా ఫస్ట్ నుంచి కూడా ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏ పని చేయాలన్నా కూడా చాలా బాగా పనిచేసేదాన్ని. జనాలను తరలించడం కానీ, పార్టీ మీటింగ్లైనా ఏదైనా ముందంజలో ఉండేదాన్ని. అన్న గమనించి ఒక జనరల్ స్థానంలో దళిత బిడ్డకు ఈరోజు ఒక చైర్పర్సన్ పదవినిచ్చి ఈ సూర్యాపేట పట్టణ నలభై ఎనిమిది వార్డు ప్రజలకు నాకు సేవ చేసే భాగ్యం కలిగినందుకు కలిగించినందుకు అన్నకు మీ అందరి ముందు నేను తల వంచి వారికి ప్రాధాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయ భవిష్యత్తు కల్పించిందే జగదీష్ అన్న. ఈరోజు స్టేట్ వైజ్ గా కూడా ఒక మహిళ స్టేట్ వైజ్ చైర్పర్సన్ లా మాకు గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ లో ఆల్ పార్టీ వైజ్ చైర్పర్సన్లు ఉంటారు. కానీ మహిళకు ఏ కష్టం వచ్చినా కూడా పన్నెండైనా రెండైనా ఎవరికి ఫోన్ చేస్తే ఎత్తుతుంది. ఈ ఫోన్కు మేము మాకు వచ్చిన బాధను మేము అడిగితే ఎవరు పరిష్కరిస్తారు, మా అన్నపూర్ణకైతే పరిష్కరిస్తుంది అనే స్థాయికి నేను తీసుకొచ్చుకున్నానంటే ఈరోజు నా ఫ్యామిలీ సపోర్టు, నా భర్త సపోర్టు, గొప్ప నాయకుడైన జగదీష్ అన్న సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఈ రోజు ఇంత ఎత్తుకు ఎదగలిగిన. అదేవిధంగా కౌన్సిలర్లు కూడా ఏకపక్షంగా చైర్మన్ ఈమె అంటే ఈమె అని చేతులెత్తిన కౌన్సిలర్లు అందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎన్ని ఉడుకు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఏదైనా ఒకటే నాకు నాకు నాయకుడు నేర్పింది, మౌనమే అన్నిటికీ సమాధానం చెప్పుద్దని నేర్పాడు నా నాయకుడు. అన్న అదే మౌనాన్ని నేను పాటిస్తూ చిన్న చిరునవ్వుతో ఆ వచ్చిన ఆటంకాలన్నీ కూడా నేను పక్కకు పెట్టుకొని పని చేసుకొని పోయినా. అదే తరుణంలో కూడా ఎక్కడ కూడా నేను తల వంచకుండా ఏ విధంగా కూడా ఇన్నేళ్ల మున్సిపాలిటీ చరిత్రలో ఈ మున్సిపల్ చైర్పర్సన్ వచ్చినాక చాలా ఆటంకాలు. ఎందుకంటే ప్రజలు అమ్మో మేము బయటికి వెళ్తే ఇక చచ్చిపోతామేమో, మా భర్త మా దగ్గరకు వస్తే మేమేమైపోతామో, మా పిల్లలు మా దగ్గరకు వస్తే ఏమైపోతామో, పిల్లలు రాని పరిస్థితి, భర్త రాని పరిస్థితి, తల్లిదండ్రులు రాని పరిస్థితి, ఎవరు వచ్చినా చచ్చిపోతామనే ఒక కరోనా మహమ్మారిని ఎదుర్కొని ఈరోజు వరదలు వస్తున్నా కూడా వరదల్లో ఎక్కడ భయపడలేదు. ఎందుకంటే నా పిల్లలు అనేది నేను కరోనా వచ్చిన వార్డులలో పోయి నేను కౌన్సిలర్లతో పనిచేసుకుంటున్నప్పుడు నా కొడుకు యుఎస్లో ఉండేది, నా బిడ్డ హైదరాబాద్లో చదువుకుంటూ, మమ్మీ నువ్వు వెళ్ళకు, నువ్వు చచ్చిపోతావు, మాకు దూరం అవుతావేమో అని నా పిల్లలు అన్నప్పుడు కూడా బాధ్యత, ఒక బాధ్యత ప్రజల నుంచి ఎన్నుకోబడ్డాం మనం. ఏదైనా ఏం లేదు, ప్రాణాలు పోయినా ఏం లేదు, ఆ బాధ్యతను మనం పూర్తిగా నిర్వహించాలనే ఒక లక్ష్యంతో నేను ముందుకెళ్ళినా. ఆ లక్ష్య సాధనలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ అయినా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంది సీనియర్ కౌన్సిలర్లు ఇక్కడ ఉన్నారు, షఫీ గారు, మడిపల్లి విక్రమ్ గారు, పెద్ద పెద్దలు. ఎందుకంటే వీళ్ళు మూడు నాలుగేళ్ళు మూడు నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు. నేను నాకేదైనా సమస్య వస్తే ఏం తెలియదు, తెలియని పెద్ద ప్రపంచం మున్సిపాలిటీ అంటేనే ఒక పెద్ద ప్రపంచం. ఈ ప్రపంచంలో నేను అడుగుపెట్టానే, ఈ ప్రపంచంలో ఎట్లా గెలవగలుగుతాను, ఏ విధంగా గెలవగలుగుతాను? నా భర్త ఇంట్లో వరకే, నా భర్త బయటికి వెళ్తే నా భర్త నా భర్త ఎక్కడ కూడా ఈవెన్ ఈరోజు చాలా మంది కూడా సూర్యాపేట పట్టణంలో చైర్మన్ గారి భర్త ఎట్లుంటాడని చాలా మంది కూడా తెలియదు. అంత ఇదిగా నేను పాలనను అందించాను. ఎందుకంటే అదే విధంగా నేను పోతున్నప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు సమస్యలు వచ్చినప్పుడు షఫీ గారికి ఫోన్ చేసేదాన్ని, మడిపల్లి విక్రమ్ గారికి చేసేదాన్ని, చేసి ఎలా పోవాలి కౌన్సిలర్ గారు ప్రతిపక్షాలు అనుకుంటా నేను, ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటా నేను, నాకు ఏ సమస్య వచ్చినా శ్రీనివాస్ గారితో కూడా నేను ఏ సమస్య వచ్చినా కూడా ఎట్లా ఏ విధంగా చేసుకుంటూ పోవాలి, ఏంది మీరు సీనియర్ కాబట్టి మీ సలహాలు ఇవ్వండి నాకు, నేను ఏ విధంగా చేసుకున్నాడు వాళ్ళ సలహాలు తీసుకొని నేను ఎక్కడ కూడా ముందుకెళ్ళిపోయాను. ఎక్కడ చైర్మన్ అని నేను ఎప్పుడు కూడా ఈ సీటు నాది అని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే ఈ సీటు నాది అనుకుంటే మనిషిలో అహంకారం పెరుగుద్ది, అహంకారంతో పాటు కుళ్ళు కుతంత్రాలు, వాటిని ఇంకా మోసాలు ద్వేషాలు ఇంకా ఏదైనా చెయ్యాలనే ఒక బుద్ధి వస్తుందనే ఒక సంకల్పంతో ఈ చైర్ నాది కాదనుకోనే బతకాను ఎప్పుడైనా. ఈ చైరు ప్రజలను ప్రజలకు సేవ చేస్తానికి ఇచ్చిన చైర్ అనుకున్నాను. ప్రజలకు అన్న నాకు నమ్మి నన్ను ఇచ్చిన చైర్ అనుకున్నాను. అంతేగాని ఇది నా చైర్ అనుకుంటే ఇంకా ఎక్కడికో వెళ్తాయి, కానీ నేను ఎన్నడూ నా చైర్ అనుకోలేదు. మీ అందరికి కూడా తెలుసు, ఇక్కడున్న మహిళలందరికీ కూడా, మహిళా కౌన్సిలర్లకు తెలుసు, ఎవరు ఫోన్ చేసినా ఎమ్మటే మాట్లాడేదాన్ని, ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు చెప్పంగానే చేసేదాన్ని. కాబట్టి మహిళలు కూడా నన్ను చాలా ఆత్మీయంగా ఆదరించారు కౌన్సిలర్స్గా. అదేవిధంగా కూడా ఇంకో విషయం, నా పిల్లలు కూడా వెల్ సెటిల్. నేను కూడా చెప్తున్నాను, నాకు సరే రాజకీయాల్లో రాజకీయ భవిష్యత్తు ఉంటుందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు అది ఆ భవిష్యత్తు అనేది. ఎందుకంటే ప్రజల పట్ల మనం సానుకూలంగా ఉంటే ప్రజలు ఎంత ఎత్తైనా ఎదిగి తీసుకెళ్తారానికి ఉదాహరణకి నేనే. ఎందుకంటే ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, నేను రాజకీయం అనేది డెబ్బై అరవై ఏళ్ల చరిత్రలో వచ్చే పదవి పదవి కానీ నాకు చాలా తక్కువ పీరియడ్లో ఈ పదవి వచ్చినందుకు నేను చాలా ఆనందిస్తున్నా. నాకు ఇంకా వేటి మీద కూడా కోరికలు లేవండి. నేను ఎన్నడూ కూడా ఇది కావాలి అని భగవంతుడిని అడగను, ఎవరిని కూడా అడగను. భగవంతుడి ముందు ఒకటే అడుగుతా, నా కుటుంబం బాగాలి, నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలని ఫస్ట్ వేడుకునేదాన్ని. కానీ ఇప్పుడు భగవంతుడి ముందు ప్రజలందరూ బాగుండాలి, నా కుటుంబ సభ్యులు బాగుండాలి, నా కుటుంబం బాగాలి, నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలని ఇప్పుడు కోరుకుంటున్నాను రాజకీయంలోకి వచ్చినాక. అదే విషయంలో నేను ముందుకెళ్ళాను. కాబట్టి చైర్మన్గా ఎవరినన్నా నేను నొప్పించి ఉంటే నేను ఈ సభాముఖంగా కౌన్సిలర్లను ఎవరినన్నా ఎక్కడన్నా అగౌరవపరిచినా, ఎక్కడన్నా బాధ పెట్టినా వారందరూ కూడా ఈ సభాముఖంగా నేను వారికి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా కూడా ఇంకో విషయం చెప్పాలి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తానికి కూడా ఈ కౌన్సిల్లో ఈరోజు సన్మాన సభను చూస్తానికి కూడా నాకు అల్లుడు, మా అల్లుడు, కాబోయే అల్లుడు, అల్లుడు గారు కూడా ఇక్కడికి రావడం అనేది నాకు గొప్ప ఆనందం. ఎందుకంటే చాలా కొన్ని కొన్ని విషయాలలో నేను చాలా ఆనందాన్ని పొందిన కాబట్టి కౌన్సిలర్స్ అందరం కూడా చాలా హ్యాపీగా పనిచేసుకున్నాం. అన్నగారు నాకు ఈ లక్ష్య సాధనలో ఈ పా పదవిని ఇచ్చినందుకు నేను ఎక్కడ కూడా చిన్న రిమార్కు రాకుండా ప్రతిపక్ష నాయకులకు కూడా నేను ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా ప్రతిపక్ష నాయకులు కూడా ఈరోజు చైర్మన్ అంటే అన్నపూర్ణ అనే రీతిలో పనిచేసుకున్నానని మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముందు భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా ఒకటే లక్ష్యము, మనల్ని నమ్ముకొని మన కుటుంబాలు ఉంటాయి, మన కుటుంబాన్ని చూసుకుంటూ మనం ఏ ప్రజల క్షేత్రంలోకి అయితే మనం వచ్చినామో ప్రజలను చూసుకుంటూ రెండింటిని బేస్ చేసుకున్నప్పుడు మహిళ ఎంత ఎత్తు ఎంత ఎత్తుకైనా ఎదగలుగుతానని నేను మాత్రం చెప్పగలుగుతా. ఎందుకంటే దాన్ని చవి చూసిన దాన్ని, దాన్ని అనుభవించిన దాన్ని కాబట్టి ఇంకా ముందు భవిష్యత్తులో కూడా రాబోయే కౌన్సిల్లో మళ్ళీ ఈ మహిళలందరూ మరియు ఈ తమ్ముళ్ళందరూ కౌన్సిలర్లుగా ఉండాలని కూడా నేను కోరుకుంటున్నా. మరి మీకు గొప్ప సేవలు ఇంకా ప్రజలకు అందియాలని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా కూడా నేను ఏదన్నా చిన్న కోపం ఉండి ఏదన్నా ఈ పని చేయలేదు ఆ పని చేయలేదని అంటే నేను వచ్చినాక ముగ్గురు చే కమిషనర్లు వచ్చారు, కమిషనర్లుగా వచ్చిర్రు. ఎప్పుడన్నా దురుసుగా ప్రవర్తిస్తే మరి ఏదున్నా కూడా ప్రజల సమస్య మీదనే మీ మీద ఏదైనా దురుసుగా ప్రవర్తించి ఉండొచ్చు, కాబట్టి మీరు కూడా దాన్ని మన్నించాలని కోరుకుంటున్నా. కమిషనర్ గారు కానీ, ఈ గారు కానీ, మరియు శానిటరీ ఇన్స్పెక్టర్, మరి గౌస్, ఆల్ సెక్షన్ అధికారులందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నా. మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా వరకు కూడా మున్సిపాలిటీలో మా నర్సయ్య గారి బిడ్డ, మా మారే గారి బిడ్డ అని నన్ను చాలా గౌరవంగా, నాకు ఏ విషయం తెలియకుండా కూడా సెక్షన్ వైజ్గా మరి గౌసు కానీ, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇలా కాదమ్మా అలా వెళ్ళాలి, ఇట్లా పోవాలి, మనం ఇట్లా చేద్దామని కూడా నాకు సలహాలు ఇచ్చి మరియు నన్ను ఆదరించిన అందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ నాకు చాలా హ్యాపీ. నేనైతే ఎప్పుడూ బాధపడలేదు. నేను పదవి మీద ఆశ పెట్టుకున్నదాన్ని కాదు, పదవులను ప్రేమించేదాన్ని కాదు. ప్రజల ఉద్యమంలో ఉంటే పదవులు వాటంతట అవే వస్తాయి. ప్రజానాయకుడు ఏ నాయకుడిని అయితే నమ్ముకుంటామో ఆ నాయకుడికి కట్టుబడి పనిచేస్తే మాత్రం ఆ నాయకుడు ఎక్కడికైనా తీసుకెళ్ళటానికి ఉదాహరణ నేనే అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మరోసారి కౌన్సిల్కి రావాలి, ప్రజాక్షేత్రంలో మీ అందరూ కూడా గెలవాలని గెలవాలని తెలియజేసుకుంటూ మరియు నన్ను ఇంత ప్రోత్సహించి నాకు ఇంత ధైర్యాన్ని మరియు ఇంత ధైర్యాన్ని నింపి మరి ఎలాంటి ఆటంకులు ఎదురైనా నేనున్నాను అంటూ నాకు పూర్తి చేయూతనిచ్చిన నా భర్తగైన నా పెరుమళ్ళ శ్రీనివాస్ గారు కూడా సభాముఖంగా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా అందరూ మా మేనమామ గారు కూడా రాజకీయాల్లోకి వచ్చినాక మా మేనమామ గారు కూడా సలహాలు ఇవ్వడం, ఎందుకంటే సీనియరు దశరథ సార్ గారు, మా మామగారు సలహాలు కానివ్వండి, అందరి సలహాలు, మా మరిది గారు కానివ్వండి, చాలా మందిని నేను ఎక్కడ చైర్మన్ అయినాక మా మామేంది, మా మరిది ఏంది, నా ఇల్లు ఏంది, వీళ్ళేంది, వాళ్ళేంది, మామూలుగా గృహిణిగా ఎట్లున్నానో చైర్మన్ అయినాక కూడా అదే విధంగా వెళ్ళిపోయినా, అదే విధంగా గౌరవించుకుంటూ పోయినా, అదే విధంగా ఉన్నా కాబట్టి నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండగలగటానికి కారణం అదే అని తెలియజేస్తూ ప్రతి ఒక్క కౌన్సిలర్కి కూడా ఒక్కటే నమ్ముకోండి, మానవ సేవే మాధవ సేవ అని నమ్ముకుంటే ప్రజాక్షేత్రంలో ఎప్పటికైనా మనమే ఉండగలుగుతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరియు మరొకసారి అందరూ కూడా గెలి రా గెలిచి రావాలని నేను వారికి మరి ముందస్తుగా కంగ్రాట్స్ చెప్పుకుంటూ మరియు కమిషనర్ గారు కూడా ఒక విషయము, ఇప్పుడు ఈ కౌన్సిల్ బాడీ ఉన్నది, ఇంతవరకు కూడా ఈ కౌన్సిల్ బాడీ ఉన్నందున ప్రతి కాల్స్ ప్రతిదీ ఏ వార్డులో ఏ సమస్య వచ్చినా కౌన్సిలర్ల ద్వారా మేము తెలియజేయగానే మీరు ఎమ్మటే ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసిరు. మరియు అదేవిధంగా కూడా మళ్ళా న్యూ కౌన్సిల్ బాడీ ఎన్నుకునేదాకా కూడా మీరు ఇలాంటి సేవలే అందించాలని ప్రతి కౌన్సిలర్ ఫోన్ చేసినా, ఏ వార్డు నుంచి ఫోన్ చేసినా కూడా వారి వార్డులో ఉన్న సమస్యలను మీరు పరిష్కరించాలని కూడా కమిషనర్ గారికి తెలియజేస్తే, ఎందుకంటే నాకు కూడా వారు వన్ ఇయర్ వచ్చి వన్ ఇయర్ పీరియడ్లో నాకు కూడా కమిషనర్ గారు మంచి సపోర్ట్నిచ్చి మంచి సలహాలు ఇస్తూ కూడా పనిచేసుకుంటూ పోయినాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ కౌన్సిలర్ ఫోన్ చేసినా కూడా మీరు అందుబాటులో ఉండి ఆ సమస్యను పరిష్కరించాలని కమిషనర్ గారు కమిషనర్ గారికి తెలియజేస్తూ, అదేవిధంగా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు కూడా చాలా సేవలు అందించిండు. ఎందుకంటే మెయిన్గా శానిటేషన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మున్సిపాలిటీ అంటేనే మురికి, ఆ మురికిని మనం శుభ్రం చేసుకోవడానికి మెయిన్ ఇంపార్టెంట్ అనేది శానిటేషన్. కాబట్టి శ్రీనివాస్ గారు కూడా ఎప్పుడన్నా ఈ వార్డు కాలే, ఆ వార్డు కాలే, ఆ వార్డులో జనాలు పోలే, ఆ వార్డు కాలువ కాలేదట అని ఏదన్నా కోపం చేసుంటే నన్ను క్షమించగలరని కూడా నేను తెలియజేసుకుంటూ, గౌస్ గారికి కూడా, ఎందుకంటే గౌస్ కూడా నాన్న పీరియడ్ నుంచి పనిచేసిండు, చాలా వాళ్ళ కళ్ళ ముందు పుట్టి పెరిగిందాన్ని కాబట్టి వాళ్ళు కూడా నన్ను ఒక కన్నబిడ్డగా ఆదరించారు కాబట్టి వారికి కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, మరి కౌన్సిల్ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను చాలా హ్యాపీగా ఉన్నా. రాజకీయాలు అనేది చూద్దాం ఇక ముందు, ఎందుకంటే ఇప్పటి వరకు అయితే నేను హ్యాపీగా ఉన్నా. నాకు అల్లుడు రాబోతుండే, ఇంకా కోడలు కూడా రావాలి, ఇంకా సో ఫిఫ్టీ పర్సెంట్ నేను న్యాయం చేయగలిగిన కుటుంబానికి ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, దాన్ని కూడా ఫిఫ్టీ పర్సెంట్ పూర్తి చేసుకొని నిర్వహించాలని నేను కోరుకుంటూ మీ అందరికి కూడా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.